ఐదు నిమిషాలు అయినాక నీకే చెప్తా కానీ అది ఇటానా అది అటు ఇటాను.
ఏ పెద్ద ప్యాకెట్ తెచ్చారు.
ఇటు చూడండి. మళ్ళీ అయితే.
ఇది ఎంత చెప్పు.
మండలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు రైతులు అందరూ కలిసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆరు వేల చొప్పున రైతు భరోసా అనౌన్స్ చేసిందో, ఈ యొక్క కార్యక్రమాన్ని తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల వేయడం చాలా సంతోషకరం. ఈ యొక్క సీజన్లో కేవలం వారం రోజులు తొమ్మిది రోజులనే తొమ్మిది వేల కోట్లు వేసి రైతులకు ఎంతో ఉపయోగకరం. ఇప్పుడు పొలాల సీజను రైతులకు పని వాళ్ళకు మందులకు కానీ మెట్లేరికి కానీ కూలీలకు కానీ అవసరమైన టైంలో ఈ యొక్క ప్రభుత్వం జమ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీనిలో రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఎన్నడూ కూడా గతంలో ఉన్న ప్రభుత్వం మొదలుపెట్టిందంటే రెండు మూడు నెలల వరకు కూడా రైతు బంధు వేసిన దాఖలాలు లేవు. అలాంటిది ప్రజల కోసం పాలించే ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజులలో కూడా రైతుల రైతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని ఈ వీణవంక మండల పక్షాన రైతుల తరఫున మరొకసారి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.